హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఈ శ్రావణ శుక్రవారం రోజున ఇలాగా పులిహోర అయితే ప్రసాదంగా చేయండి, బాగుంటుంది. అయితే నేను ఒక పెద్ద సైజు బౌల్ అంత చింతపండు తీసుకొని కడిగేసుకొని నీళ్లు వేసి నానబెట్టేసుకుందాం ఒక పది నిమిషాలు. ఇలా నానిన తర్వాత చింతపండు అనేది గుజ్జు తీసి బాగా గుజ్జు తీసి వడకట్టేసుకోవాలి. ఎందుకంటే మనం పులిహోరలోకి వేసినప్పుడు చింతపండు తొక్కలు రాకుండా ఇలాగ వడకట్టేసుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఒక అర స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక పావు స్పూను మిరియాలు. మిరియాలు ఎక్కువ వేసుకోకూడదండి, ఘాటుగా ఉంటుంది. ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా మెంతులు, ఆవాలు కొద్దిగా వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని కాస్త వేడి ఆరిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. పొడిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత రెండు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కొంచెం వేగాయి కదా, ఇందులోకి మనం చింతపండు గుజ్జు తీసుకున్నాము కదా, ఇది ఇందులోకి వేసుకొని ఒక పావు స్పూను పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాము. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చండి ఉప్పు పసుపు. చింతపండులోకి వేస్తున్నాను. ఇలాగా సిమ్లో పెట్టి బాగా ఉడికించుకున్న తర్వాత చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుంటే పులుపుకు తగ్గట్టు బెల్లం వేసుకున్నామంటే బాగుంటుంది పులిహోరలోకి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, ఇది కూడా ఇందులోకి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే చిక్కబడుతుంది. ఆయిల్ పైకి తేలేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. మనకి పులిహోరకి తిరగమాత అయితే పెడుతున్నానండి. ఇందులోకి రెండున్నర స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, పావు స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకుందాము. సిమ్లో పెట్టే వేయించుకోవాలి, హైలో కాకుండా. ఒక అర అరకప్పు పల్లీలు వేసి వేసుకుందాము. ఇలాగా సిమ్లో పెట్టి బాగా వేయించుకున్నామంటే పప్పులు బాగా లోపలి దాకా వేగుతాయి. ఇందులోకి ఒక ఆరు ఏడు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుందాము.
ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా పసుపు వేసుకొని ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నేను ఇంతకు ముందు వీడియోలో చక్కెర పొంగలి పూర్ణాలు కూడా చేశాను, అవి కూడా చూడండి. ఇప్పుడు మనము రైస్ తీసుకుందాము. ఉడికించిన తర్వాత ఆరబెట్టేసుకుందాము. ఆరబెట్టేసుకొని ఇలాగా చింతపండు గుజ్జు వేసుకొని ఇదంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇందాక ఉప్పు కొద్దిగా వేసుకున్నాము కదా, ఇప్పుడు ఒక అర స్పూన్ వేసుకొని కలిపేసుకుందాము. ఈ పులిహోరలోకి మనం తిరుగుమాత పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, వేడి మీద ఉన్నప్పుడే వేసుకోవాలండి, అప్పుడే పులిహోరకి బాగా పడుతుంది. ఇదంతా బాగా కలిపేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తీసుకొని ఒక గుప్పెడు దాకా వేసుకుందాము. ఇదంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. ఇలాగ చేయండి, శ్రావణ శుక్రవారం రోజున ప్రసాదంగా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు కదా, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.